సో నార్మల్గా అందరికీ ఇంట్రెస్ట్ ఉండి ఇండస్ట్రీకి వచ్చేవాళ్ళు వేరు, అనుకోకుండా ఆర్జే అయిపోవడం వేరు.
యాహ్!
ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా
బ్యాక్‌గ్రౌండ్ లేకుండా.
ఎవరి ఐడియా ఇది ఆర్జేగా నేను చేయగలుగుతాను అని ఎప్పుడు అనిపించింది?
అంటే చిన్నప్పటి నుంచి నాకు మా ఫ్రెండ్స్ అందరూ చెప్పేవాళ్ళు, నీ వాయిస్ బాగుంది అని. నేను కూడా ప్రాంక్ కాల్స్ చేస్తూ ఉండేదాన్ని అందరికి. వాళ్ళు కూడా ఎవరెవరో స్ట్రేంజర్స్ కూడా మీ వాయిస్ చాలా బాగుందండి. ఓకే, వాయిస్ బాగుంటే సరిపోతుంది అని అనుకునే థాట్ ప్రాసెస్ అప్పట్లో. వాయిస్ బాగుంటుంది, ఆర్జే అయిపోవచ్చు అని అనుకున్నాను నేను. ఆర్జేస్ ఎవరిదన్నా షోస్ విన్నా ఆర్ ఎప్పుడన్నా యాంకర్స్ టీవీలో వచ్చే యాంకర్స్ షోస్ చూసినా I can do a better job అనిపించేది. సో అప్పుడు మిర్రర్లో చూసుకొని అట్లా ఒకవేళ నేను యాంకర్ని అయితే ఎట్లా మాట్లాడతాను <laughs> అని మాట్లాడుకోవడం. సో అవన్నీ ఉన్నాయి కాబట్టి బ్యాక్ ఆఫ్ the mind అన్నయ్య చేస్తున్నాడు కాబట్టి చేసి వెళ్దాము, ట్రై చేద్దాము అని అనిపించింది.
అండ్ ఈ ఆర్జే టు విజే ఎప్పుడు కన్వర్ట్ అయింది?
ఇంకా వన్స్ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో అడుగు పెట్టిన తర్వాత నాకు అన్ని ఫీల్డ్స్లో 24 క్రాఫ్ట్స్లో అడుగు పెట్టేయాలి అని అనిపించింది. Movie language 24 crafts, but entertainment నేను చేయగలిగిన వాటిలో అన్నిట్లో నేను చేయాలి అని అనిపించింది. ఆర్జే తర్వాత డబ్బింగ్ ఆర్టిస్ట్ అవ్వాలి అని అనుకున్నా. ఒక్క సినిమాలో సిల్వర్ స్క్రీన్ పైన నా వాయిస్ వింటే చాలు అని అనుకున్నా. సో అక్కడి నుంచి I started dubbing artist career. చాలా మూవీస్కి డబ్బింగ్ చెప్పాను. బావా, మరో చరిత్ర, సావిత్రి, అవును 1, అవును 2, లడ్డు బాబు, పూర్ణకి, హీరోయిన్స్కి చాలా మందికి చెప్పాను. అట్లా చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఓకే డబ్బింగ్ ఆర్టిస్ట్ కోరిక తీరిపోయింది. ఇప్పుడు వీజే అవుదాము. వీజే అవ్వడానికి కొంచెం చాలా ఇయర్స్ టైం తీసుకున్నాను. 2011లో మా ఆయనకి కార్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాను అనమాట. గోల్డ్ మొత్తం తీసుకెళ్ళి తాకట్టు పెట్టేసి డౌన్ పేమెంట్ కోసం కట్టేసి, ఓకే ఇప్పుడు డబ్బులు సంపాదించాలి, ఏం చేయాలి, ఇంకేమైనా ఎక్స్ట్రా కెరియర్ ఉండాలి, ఓకే వీజేయింగ్ చేయొచ్చు కదా అని అప్పుడు కరెంట్ కాజల్ షో అని ఒక కొత్త షో స్టార్ట్ చేశారు ఒక టీవీ ఛానల్ వాళ్ళు.
2011లో.
అక్కడి నుంచి నేను వీజే కెరియర్ స్టార్ట్ చేశాను ఇన్ 2012. బట్ అది కూడా ఎక్కువ రోజులు చేయలే. ఆ ఛానల్ ఈ ఛానల్ చిన్న చిన్న ఛానల్స్లో చాలా షోసే చేశాను. బట్ 2016 2015లో ఈటీవీ ప్లస్ మస్త్ టైం పాస్ అనే షో చేశాను. ఇంకా దాని తర్వాత నువ్వు <laughs> బచ్చా గడువురా.
నా చిన్నప్పుడు నేను తొండ ఉన్నప్పుడు మస్తు టైం పాస్కి. అదే.
సో అట్లా వీజే కెరియర్ స్టార్ట్ అయింది.
అంటే చాలామంది వన్స్ కెరియర్ ఇందులోకి వద్దాం అనుకున్నప్పుడు ఈవెన్ ఫీమేల్స్ అప్పుడు ఇంట్లో నుంచి ఒక టార్చర్ ఉంటుంది, వెళ్ళకూడదు, ఇండస్ట్రీ అంటే ఇంతే, ఇలాగే ఉంటారు, వెళ్తే నువ్వు కూడా పాడైపోతావు, వద్దు వద్దు అని. అట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏం లేవా? అండ్ that Muslims families నుంచి ఇంకా ఎక్కువ ఉంటాయి.
అవును అవును అవును. సో నేను కరెక్ట్.
అసలు కనిపించకూడదు అంటారు బయట జనాలకి.
నేను ఆర్జేయింగ్ స్టార్ట్ చేసినప్పుడే మా పేరెంట్స్ నాతో మాట్లాడకపోయినా ఎందుకు చేస్తుంది అలాంటి జాబ్, ఎందుకు చేస్తుంది అని ఫోన్లు మా అక్కతో ఫోన్లు చెప్పించేవాళ్ళు అనమాట. ఇందులో ఏముంది, నేను కనిపించను కూడా కనిపించను కదా, జస్ట్ వినిపించడమే కదా అని నేను అప్పట్లో చెప్పేదాన్ని. ఇంకా స్లోగా ఓకే చూస్తున్నారు, నేను కూడా I'm happy in this career, I'm happy with my life, మా ఆయనతో హ్యాపీగా ఉన్నాను, సో ఇంకేం కావాలి అని చెప్పి ఇంకా they also did not stop me anywhere. ఇంకా మా ఆయన అయితే ఫుల్ సపోర్టివ్, నీకు నచ్చింది చేయ అంటారు. అప్పుడప్పుడు చెప్తాడు ఇది చేయొద్దు అది చేయొద్దు.
ఒక్కసారి నేను డిసైడ్ అయ్యానంటే వార్ వన్ సైడ్, నేను వెళ్తాను, చేస్తానంటే చేస్తాను. మొండిగా కూర్చుంటే ఓకే ఇది మొండిగా కూర్చుంది ఇంకా వదిలేయాలి దీన్ని అని వదిలేస్తాడు.
అంటే స్టార్టింగ్ నుంచి ఆయన సపోర్ట్ అయితే ఫుల్గా ఉంటుంది ఇప్పటికి.
Yes.
అండ్ ఆల్మోస్ట్ ఒక 17-18 ఇయర్స్ అవుతుంది కదా ఇండస్ట్రీలో.
17 years, yes.
ఈ మధ్యలో ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది పోయారు, టీవీలో, సినిమాల్లో, అక్కడ ఇక్కడ.
<laughs> Yeah.
So కాన్స్టెంట్గా ఇన్ని ఇయర్స్ ఇట్లా ట్రావెల్ అవ్వడానికి what is the main reason?
Yes.
ఆ సక్సెస్ ఫార్ములా ఏంటి?
Consistency and will power, 100% will power. And నేను ఏదన్నా చేయగలను అనే కాన్ఫిడెన్స్ డెఫినెట్లీ ఉండాలి. And I also believe in manifestation. నీకేమైనా కావాలి అని అనుకున్నప్పుడు నువ్వు అది ఏం చేస్తే సాధించగలవు అనేది చూసుకోవాలి, దానికి కావాల్సిన స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. And that will definitely happen ఏదో ఒక రోజు.
అండ్ చాలా అప్ అండ్ డౌన్స్ ఈ కెరియర్ మొత్తంలో.
ఎస్.
గెలిచినప్పుడు ఎలా ఉండేవారు, ఎలా ఉండేదానివి? ఓడిపోయినప్పుడు ఎలా ఉండేదానివి?
గెలిచినప్పుడు ఆబ్వియస్లీ హ్యాపీ ఫీల్ అవుతాను, ఓడిపోయినప్పుడు సాడ్ ఫీల్ అయినా మనసులో ఒకటి ఓకే ఇది ఇవాళ ఇలా జరిగింది అంటే ఖచ్చితంగా దీనికంటే ఏదో పెద్దది మంచిది రాబోతుంది, అందుకే ఇది జరిగింది, ఇది ఏది జరిగినా మన మంచికి అని బిలీవ్ చేసేదాన్ని నేను. So something good and something big is waiting for me అని నాకు నేను నచ్చ చెప్పుకొని మూవ్ ఆన్ అయిపోయేదాన్ని.
అంటే ఆ మధ్యలో 2016 ఆ మస్తు టైం పాస్ చేసిన తర్వాత ఒక 2-3 ఇయర్స్ ఎక్కడా కనిపించలేదు. రీజన్ ఏంటి?
Mast time pass 2016, yeah, 17, 18, 19, 20 Covid, yeah.
18, 19, 20 Covid పోయినా 21 వరకు అసలు బిగ్ బాస్లో మళ్ళీ చూసే వరకు కాజల్ ఎక్కడుందో, ఏమైపోయిందో ఎక్కడ కనిపించలే.
Yeah. Yeah.
అరకొర అప్పుడప్పుడు యూట్యూబ్లో ఇంటర్వ్యూస్ అవి చేస్తూ ఉండేది.
అవును అవును అవును.
ఈ 4-5 ఇయర్స్ ఎలా గడిచిపోయినాయి?
Yeah, I was lost somewhere. ఇప్పుడు నువ్వు చెప్పగానే నాకు ఒక్కసారి ఇట్లా ష్రింక్ అయింది నాకు హార్ట్. ఎందుకు నేను అంత ఖాళీగా ఉన్నాను, నేను ఎప్పుడు ఖాళీగా ఉండనే అనే థాట్ ప్రాసెస్ వెళ్తుంది. బట్ 2017, 18, 19, 20 వరకు కూడా I was happy with my life. నేను private anchoring, MCing, corporate shows and all అవి నేను కాన్స్టెంట్గా ఎప్పుడు చేస్తూ ఉంటాను. బట్ ఒక ప్లాట్ఫామ్ పైన, ఒక టీవీ ఛానల్లో పాపులర్ ప్లాట్ఫామ్ పైన కనిపించలేదు. But I was content with my life and I was happy with what I was doing and I was earning good. So నాకు ఎప్పుడు గ్యాప్ తీసుకున్నట్టయితే అనిపించలేదు. డబ్బింగ్స్ చెప్పుకునేదాన్ని. సో ఆ వర్క్ అంతా it was going on.
Main stream ఎందుకు బ్రేక్ పడిపోయిందని? ఒక సక్సెస్ఫుల్ కెరియర్ వెళ్తున్నప్పుడు మధ్యలో అంత బ్రేక్ ఎందుకు వచ్చేసింది?
2017 తర్వాత ఏమో మరి ఆపర్చునిటీస్ ఏం రాలా.
మస్త్ టైం పాస్ మీరు చేసిన షో కూడా హిట్ అయింది అప్పుడే.
అవును, మస్త్ టైం పాస్ తర్వాత నాకు ఆపర్చునిటీస్ ఏం రాలేదు, నేను కూడా ఏం ట్రై చేయలేదు. ఆ తర్వాత ఓకే డబ్బింగ్ చెప్పుకుంటున్నా, ఎంజాయ్ చేస్తున్నా లైఫ్. నా బెస్ట్ ఫ్రెండ్ లిప్సికా ఉంది కదా, సో మేమిద్దరం ఈవెంట్స్ ఎక్కువ చేసేవాళ్ళము అండ్ ట్రిప్స్కి వెళ్ళేవాళ్ళం బాగా. సో ఫ్రెండ్షిప్లో ఫుల్ బిజీ ఉండే నేను ఆ ఇయర్స్ అన్నీ కూడా. 2019 కోవిడ్ వచ్చేసింది. అండ్ 2019 కోవిడ్ వచ్చిన తర్వాత అప్పుడు it shook మీ, ఏం చేస్తున్నాను, what am I doing <laughs> అని.
అప్పుడే అందరికీ ఆలోచనలు తర్వాత ఇప్పుడు లేవు మళ్ళీ.
యా, Yeah, so what am I doing, ఏం చేస్తున్నాను, ఏం చెయ్యాలి అనే ఆలోచనలు వచ్చినప్పుడు Vijay gave me this idea of YouTube.
హ్మ్. హ్మ్.
YouTube channel పెట్టుకోవచ్చు కదా నువ్వు, ఇంత టాలెంట్ ఉంచుకొని నువ్వు ఎందుకు ఇట్లా వేస్ట్ చేస్తున్నావు అని అంటే, ఓకే సరే అని అప్పుడు తను నాకు ఒక రింగ్ లైట్ కొనిచ్చాడు అనమాట.
హ్మ్.
నేను అక్కడి నుంచి స్టార్ట్ చేశాను మళ్ళీ, ఓకే యూట్యూబ్లో ఏమన్నా చెయ్యాలి అని చెప్పి. బిగ్ బాస్ సీజన్ 4 నడుస్తుంది అప్పట్లో, రివ్యూ స్టార్ట్ చేశాను.
రివ్యూస్. హ్మ్.
రివ్యూస్ చేసుకుంటూ, అది కూడా రివ్యూస్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశాను. నాకు నైట్ అంతా నిద్ర ఉండేది కాదు.
హ్మ్.
నా షో అయిన తర్వాత పాయింట్స్, షో చూసినప్పుడు పాయింట్స్ రాసుకొని, మళ్ళీ 4 గెటప్స్ క్యారెక్టర్స్ వేసుకొని, అవి పంచులు పేలేలాగా షూట్ నేనే చేసుకొని, ఆ రింగ్ లైట్ పెట్టుకుని నేనే షూట్ చేసుకుని, నేనే ఎడిట్ చేసుకుని, నేనే అప్లోడ్ చేసుకుని మార్నింగ్ 5-6కి అలా పడుకునేదాన్ని.
హ్మ్.
సో అప్పుడే నేను బిగ్ బాస్కి వెళ్ళాలి అన్న థాట్ వచ్చిందనమాట.
హ్మ్.
అండ్ నా మేనిఫెస్టేషన్ వర్క్డ్ అవుట్. అండ్ నాకు 2020లో వచ్చింది ఆఫర్, 21లో యా వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
2021 లోపు నేను I was doing YouTube mainstream YouTube channel start చేశాను. RJ Kajal, crazy talks with Kajal అని షో స్టార్ట్ చేశాను.
ఒక షో.
అందులో బిజీగా ఉండే, అది కూడా మంచిగా వెళ్ళింది, చాలా బాగా చేశాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు దానికి కూడా బ్రేక్ వచ్చింది.
దాని తర్వాత బిగ్ బాస్కి వెళ్ళాను.
హ్మ్.
బిగ్ బాస్ నుంచి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ సీజన్ 2 స్టార్ట్ చేశా.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఒక బ్రేక్ తీసుకున్నా, ఆ బ్రేక్ తర్వాత ఇప్పుడు మళ్ళీ సీజన్ 3 స్టార్ట్ చేయబోతున్నా.
హ్మ్. హ్మ్. అండ్ బిఫోర్ కాజల్ ఫినాన్షియల్ స్టేట్‌కి, ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత ఇప్పుడున్న ఫినాన్షియల్ స్టేట్‌కి హ్యూజ్ డిఫరెన్స్ ఉండింది.
100%, 100%.
<chuckles> హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు బిఫోర్ బిగ్ బాస్ నేను ఒక ఈవెంట్కి ఒక సర్టెన్ అమౌంట్ నేను ఛార్జ్ చేస్తుంటే, ఆఫ్టర్ బిగ్ బాస్ ఆ అమౌంట్కి 3 టైమ్స్ ఎక్కువ ఛార్జ్ చేస్తున్నాను.
హ్మ్.
So obviously there is a huge leap, huge shift. కాబట్టి ఇప్పుడు now I'm earning good and I'm satisfied.
హ్మ్. హ్మ్. అంటే చాలామంది కెరియర్స్ ఇండస్ట్రీలో కొంతవరకే, వాళ్ళ హవా కొంతవరకే నడుస్తది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఫేడ్ ఔట్ అయిపోతారు. మళ్ళీ వెతుక్కోవాలి అని. సో, ఆ పరంగా ఏమైనా ప్లాన్స్ గాని ఏమన్నా చేసుకున్నారా?
Yeah, definitely plans అయితే ఉన్నాయి.
హ్మ్.
కానీ ప్లాన్స్ అన్నీ వర్కౌట్ అయ్యాక అవి చెప్పుకుంటే బాగుంటుంది.
హ్మ్.
I'm someone who believes in okay చెప్పుకుంటే పనులు అవ్వవు, అందుకే చెప్పుకోను.
హ్మ్. హ్మ్.